తెలంగాణ పాలిటిక్స్ రోజు రోజుకి హీట్ క్రియేట్ చేస్తున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే మొన్న రీసెంట్లీ సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో నలుగురు ఎమ్మెల్యేలు కలవడం ఒక కలకలమైతే క్రియేట్ చేసింది. ఆ తర్వాత ఏం జరిగిందో మనం అందరం చూసాం. వాళ్ళు వచ్చి జస్ట్ ప్రోటోకాల్ నిబంధనలు పాటించట్లేదు, దాని గురించి మాట్లాడడానికే వెళ్ళామన్నటువంటి మాట మీడియా సమావేశం పెట్టి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అక్కడి నుంచి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు అని పదే పదే కాంగ్రెస్ చెప్పడం, మిగతా పార్టీలు కూడా అలాగే ప్రచారం చేయడం, అండ్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే స్వయంగా చెప్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు మా వైపు రానికి చూస్తున్నారు, మాతో టచ్లో ఉన్నారు, కాంటాక్ట్లో ఉన్నారు అన్నటువంటి మాట చెప్తున్నారు. సో ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ సీనియర్ నేత అండ్ మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి సచివాలయంలో రేవంత్ రెడ్డిని కలవడంతో ఇప్పుడు గులాబీ పార్టీలో ఒక రకంగా కలవరం స్టార్ట్ అయింది అని చెప్పొచ్చు. ఇదంతా కూడా మర్యాదపూర్వకంగా భేటీ జరిగింది అని పైనకు చెప్తున్నప్పటికీ కూడా బట్ పార్టీకి చెందిన సిట్టింగ్ ఎమ్మెల్యేలు కావచ్చు అండ్ మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు వరుసగా ఇట్లా కాంగ్రెస్కి టచ్లోకి వెళ్ళడంతో అయితే పార్లమెంట్ ఎన్నికల నాటికి మరి బీఆర్ఎస్కు బిగ్ షాక్ తప్పదా అనే చర్చ మాత్రం పొలిటికల్ క్యాడర్లో ఇప్పుడు జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. టీడీపీతో తన రాజకీయ ప్రయాణం స్టార్ట్ చేశారు తీగల కృష్ణారెడ్డి. గతంలో కూడా ఆయన హైదరాబాద్ మేయర్గా అండ్ మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. మొన్నటి ఎన్నికల్లో కూడా ఆయన్నే పోటీలో ఉంటారు అన్నటువంటి ప్రచారం కూడా జరిగింది. సో తెలంగాణ ఏర్పడిన అనంతరం అంటే 2014లో టీడీపీ నుంచి ఆయన గెలుపొందారు. ఆ తర్వాత బీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు. 2018లో కాంగ్రెస్ అభ్యర్థి సబితా ఇంద్రారెడ్డి చేతిలో ఆయన ఓడిపోయారు. సో ఓడిపోయినప్పటికీ కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతూ వర్క్ చేసినటువంటి సిట్యుయేషన్. అయితే మొన్నటి ఎలక్షన్స్లో ఆయన కూడా మహేశ్వరం నుంచి టికెట్ ఆశించారు. అయితే అధిష్టానం ఒకటే చెప్పింది, సబితా ఇంద్రారెడ్డి ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో మహేశ్వరానికి సంబంధించి తను అండ్ తీగల కృష్ణారెడ్డి గట్టిగా టికెట్ కోసం అయితే ప్రయత్నం చేశారు. అప్పుడు అధిష్టానం ఒకటే చెప్పింది, మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని సార్ట్ అవుట్ చేసుకొని రండి, ఎవరికి టికెట్ కావాలి అని. అప్పుడు ఈ పంచాయతీ ఇద్దరి మధ్యన స్టార్ట్ అయిపోయి ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకొని then again Sabitha ఇంద్రారెడ్డికి టికెట్ ఇప్పించుకుంది. ఆ తర్వాత తను కూడా గెలవడం జరిగింది. సో సబితా ఇంద్రారెడ్డి సైతం బీఆర్ఎస్లోకి రావటం అండ్ మహేశ్వరం బీఆర్ఎస్లో తీగల వర్సెస్ సబితా మధ్య వర్గపోరు కూడా చాలా కాలం పాటు నడిచింది. సో ఈ నేపథ్యంలోనే పార్టీలో తనకు గుర్తింపు దక్కడం లేదని అనేక సందర్భాల్లో ఆయన అసంతృప్తి కూడా వ్యక్తం చేశారు. ఈ క్రమంలో అధికారంలో ఉండగానే తనకు ఎమ్మెల్సీ ఇస్తానని కేసీఆర్ హామీ ఇచ్చారు. సో ఆయన మాట తప్పారు, మొన్నటి ఎన్నికల్లో టికెట్ కూడా ఇవ్వకుండా మోసం చేశారు అని తన సన్నిహితుల దగ్గర కూడా చాలా ఆవేదన వ్యక్తం చేశారు అన్నటువంటి వార్తలు కూడా మనం చూసాం. సో టికెట్ నిరాకరించిన సందర్భంలోనే పార్టీ మారేందుకు తీగల సిద్ధం అయ్యారు. అండ్ రంగారెడ్డి జెడ్పీ చైర్పర్సన్గా ఉన్న తీగల కృష్ణారెడ్డి కోడలు తీగల అనితారెడ్డి పార్టీ మారకుండా చివరి నిమిషంలో కూడా అడ్డుకున్నట్టు ఒకటి ప్రచారం అయితే జరిగింది. సో ప్రస్తుతం అయితే రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాత్రం అనూహ్యంగా ఆయన ఈ రోజు రేవంత్ రెడ్డితో భేటీ కావడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తీగల నెక్స్ట్ స్టెప్ ఏంటి అనే ఉత్కంఠ మాత్రం ఇప్పుడు మొదలైంది అని చెప్పొచ్చు. అండ్ పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. సో తీగల డిసిషన్ వెనుక రాజకీయ వర్గాల్లో ఇప్పుడు ఒక ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతోంది. మరి రాజకీయ అనుభవంతో పాటు పార్టీలో సీనియర్ నేతగా ఉన్నారు. కేసీఆర్, కేటీఆర్ సరైన రీతిలో గుర్తించడం లేదని చాలా టైమ్స్ తీగల వర్గీయులు కూడా ఆయనకు చెప్పడం జరిగింది. అండ్ తీగల కూడా చాలా సందర్భాల్లో ఆయన కూడా తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. సో కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో చేరిన సబితా ఇంద్రారెడ్డికి మంత్రి పదవి ఇచ్చి ఆమెను అందలం ఎక్కించారు. అండ్ బీఆర్ఎస్లో రంజిత్ రెడ్డి ఏకపక్ష నిర్ణయాలతో తీగల విసిగెత్తిపోయారనే టాక్ కూడా చాలా పెద్ద ఎత్తున వినిపిస్తోంది. సో దీంతో ఆయన పార్టీ మారాలనే నిర్ణయానికి వచ్చారు అన్నటువంటి వార్త మరి బయటకు వస్తోంది. ఈ నేపథ్యంలోనే గతంలో ఆయన టీడీపీలోనే పనిచేశారు. అండ్ రేవంత్ రెడ్డి కూడా గతంలో టీడీపీలో ఉన్నారు కాబట్టి మంచి సంబంధాలే ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడూ రెగ్యులర్గా టచ్లోనే ఉన్నారు, వేరే వేరే పార్టీలో వర్క్ చేసినప్పటికీ కూడా. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళు కలిసి పనిచేసిన అనుభవం కూడా ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి కొత్త వ్యక్తి కాదు కాబట్టి మరి రేవంత్ రెడ్డితో తాజాగా భేటీ అయినట్టు అయితే ఒక చర్చ అయితే జరుగుతోంది. మరి రేవంత్ రెడ్డికి తీగల కుటుంబానికి సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఆయన ఇక పార్టీ మారేందుకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయారు అన్న టాక్ అయితే గట్టిగా వినిపిస్తోంది. ఇదే జరిగితే అసెంబ్లీ ఎన్నికల్లో ఒక రకంగా బీఆర్ఎస్కు షాక్, ఊహించని షాక్ అనుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ హ్యాట్రిక్ విక్టరీ కొడుతుంది అని అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఆర్ లాస్ట్ మూమెంట్లో మనందరికీ తెలుసు ఏం జరిగింది అనేది. తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో పార్లమెంట్ ఎన్నికల్లో మరి భారీ ఎదురు దెబ్బ కానుంది ఇప్పుడు తీగల కూడా ఒకవేళ ఇట్లా పార్టీ మారితే గనక అనే చర్చ కూడా నడుస్తోంది. ఎందుకంటే బలమైన నాయకులు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళినప్పుడు వాళ్ళ క్యాడర్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి బలాబలాలు అన్నీ కూడా ఇంకో పార్టీకి ప్లస్ అవుతాయి. అండ్ ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ చేసుకొని ఉంటారు కాబట్టి అది కూడా వాళ్ళకు ప్లస్ అవుతుంది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఒకటే చూస్తోంది, మ్యాక్సిమం ఎంపీ సీట్స్ గెలవాలని. సో తీగల లాంటి నాయకులు వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్లీ ఒక ఆహ్వానమే ఉంటుంది. మరి తీగల నిర్ణయం ఎటువైపు అనేది ఇప్పుడు సస్పెన్స్గా అయితే మారింది. కానీ ఈ రోజు తీగల సీఎం రేవంత్ రెడ్డితో కలిసిన తర్వాత ఒక చర్చ అయితే స్టార్ట్ అయింది. మొన్న నలుగురు ఎమ్మెల్యేలు, then ఈరోజు తీగల కృష్ణారెడ్డి కలవడం అంటే ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఇట్లాంటి వాళ్ళు అందరూ టచ్లో ఉండడంతో మరి ఏం జరుగుతోంది పార్టీలో, ఒక గందరగోళ వాతావరణం అయితే బీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తోంది. ఆబ్వియస్లీ ఇంకో చర్చ ఏముంటుందంటే అధికారంలో ఎవరుంటే వాళ్ళ దగ్గరికే జనరల్లీ పోతూ ఉంటారు. గత ప్రభుత్వ హయాంలో కూడా అదే జరిగింది కాబట్టి ఇందులో ఆశ్చర్యం ఏముంది? తీగల కృష్ణారెడ్డి ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా కూడా ఆశ్చర్యం ఏముంది? మరి ఆయన ఏమి ఆశించి పార్టీలో జాయిన్ అవుతున్నారు? మరి ఎట్లాంటి ప్రామిస్ లభించింది? నిజంగానే తీగల కృష్ణారెడ్డికి మరి ఎంపీ టికెట్ ఏమైనా ప్రామిస్ చేశారా? మరి ఒకవేళ ప్రామిస్ చేస్తుంటే ఎక్కడి నుంచి అనే చర్చ కూడా నడుస్తోంది. మరి రంజిత్ రెడ్డి మీద పోటీ అంటే మాత్రం మరి నిజంగానే తీగల రెడీ అయిపోయిన తర్వాతనే, గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాతనే మరి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారా అన్న చర్చ మాత్రం నడుస్తోంది. సో తీగల కృష్ణారెడ్డి మరి లైన్ క్లియర్ చేసేసుకున్నారా, ఇక బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి జంప్ అయిపోయారా అన్నటువంటి వార్త ఇప్పుడు సెన్సేషన్ అయితే క్రియేట్ చేస్తోంది. మరి తీగల కృష్ణారెడ్డికి రాజకీయంగా చాలా అనుభవం కూడా ఉంది. అండ్ రేవంత్ రెడ్డి కొత్త మనిషి కాదు, టీడీపీతో అనుబంధం ఉన్నటువంటి నాయకులు వీళ్ళంతా కాబట్టి కొత్తగా వీళ్ళిద్దరి మనస్తత్వం తెలియంది కాదు, అండ్ రాజకీయం కూడా తెలియంది కాదు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి కుటుంబంతోని కావచ్చు, ఆర్ ఎల్స్ ఇప్పుడు పార్టీలో వేరే వేరే పార్టీలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు రెగ్యులర్గా టచ్లోనే ఉంటూ వస్తున్నారు కాబట్టి మరి ఆల్మోస్ట్ ఒక లైన్ క్లియర్ అయిపోయింది బీఆర్ఎస్ నుంచి.